రచ్చబండ దగ్గర తీర్పు కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి చంచలమ్మ అలాగే సింధూర సింధూర వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రాగానే విజయమ్మ, సింధూర వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా వాళ్ళ వైపు అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక విజయమ్మ అయితే చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక తీర్పు చెప్పడం కోసం అని చెప్పి సింధూరాని అక్కడ కుర్చీలో కూర్చోబెడుతుంది చంచలమ్మ. సింధూర అయితే ఇలా అడుగుతూ ఉంటుంది, మీ సమస్య ఏంటి చెప్పండి అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నని అడుగుతుంది. ఇక వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటారు, నా కూతురికి పెళ్లి చేశాను, నా కూతురు మాంగళ్యాన్ని పోగొట్టుకుంది, మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తే వాళ్ళ అత్తయ్య గారు ఊరుకోవటం లేదు, ఒప్పుకోలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సింధూర అయితే చంచలమ్మ మీ సమస్య చెప్పండి అని చెప్పి అంటుంది. చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, నా కోడల్ని నేను కూతురులా చూసుకున్నాను, నా కోడలికి ఎలాంటి లోటు లేకుండా నేను చూస్తున్నాను, అలాంటి కోడళ్ళు నేను దూరం చేసుకోలేను, అందుకే పెళ్లి చేయలేదు అని చెప్పి అంటుంది. దాంతో సింధూర ఇద్దరు మాటలు విని ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు నాకు నచ్చిన తీర్పుని నేను చెప్తాను, ఎటు న్యాయం ఉంటే అటే న్యాయం జరుగుతుంది, ఎవరు ఏమనుకున్నా నేనేమి చేయలేనని చెప్పి సింధూర అయితే తీర్పుని చెప్తూ ఉంటుంది. అది విని చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe.